హాయ్ అండి,
హాయ్ అండి, చెప్పండి.
ఎప్పుడు వచ్చారు పిఠాపురం?
నిన్న వచ్చాండి మీ పిఠాపురం.
ఎలా ఉంది స్పందన?
మామూలుగా లేదు, అసలు అద్భుతంగా ఉంది.
ఓకే,
కూటమిలో మొదట గెలిచే సీటు పిఠాపురం సీట్ అండి. పవన్ కళ్యాణ్ గారు 1,00,000 మెజార్టీతో గెలవబోతున్నారు, కన్ఫర్మ్. మేము ఎవరింటికన్నా ఓటు కోసం వెళ్తుంటే మీరు ఎందుకు వచ్చారండి, మేము ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాం, మా పిల్లలు కూడా ఊరుకోవట్లేదని చెప్తున్నారు. అలాంటి అద్భుతమైన అవకాశం ఒక పిఠాపురంలోనే జరుగుతుందండి.
ఇప్పటి వరకు ఎన్ని గ్రామాలు కవర్ చేశారు?
ఒక 5 గ్రామాలు కవర్ చేసామండి.
5 గ్రామాలు కవర్ చేసామండి. 5 గ్రామాలు కూడా ఎందుకు వచ్చావు ఎందుకు వచ్చారు అంటున్నారు.
ఎందుకు వచ్చో
కాకపోతే మేము చెప్పేది ఏంటంటే ఆయన గెలుపు ఆల్రెడీ ఖాయమైపోయింది. కాకపోతే 1,00,000 పైన మెజారిటీ కోసం మేము వచ్చాము. సో ఇక్కడ ఉన్న జనం కూడా దానికోసం కష్టపడుతున్నారు. సో నమ్మకం ఏంటండి,
మీకు నమ్మకం ఉందా?
100% అండి, అంతకన్నా ఎక్కువే ఉంది మాకు.
ఎందుకంటే ఇది 100% తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు, అదొకటి మొత్తం 200% నమ్మకం ఉంది మాకు.
ఓకే,
మేము
సో అందరూ కూడా గాజు గ్లాస్ పైన ఓటు వేసి, ఎందుకంటే మనది మిడిల్ క్లాసు, మన గుర్తు గాజు గ్లాసు.
ఒకటి అడుగుతామండి, పవన్ కళ్యాణ్ గారికి అత్యధిక మెజార్టీ రప్పించండి, ఉదయ్ శ్రీనివాస్ గారిని ఎంపీగా గెలిపించండి.
very good.
ఈ రెండే చెప్తున్నాం మేము.
మీరు గాజు గ్లాస్ ఓటేసి గెలిపించండి.
Okay
నెక్స్ట్ ఎలక్షన్ వస్తాయి కదా, అప్పుడు మీరు వెళ్ళి గాజు గ్లాస్ మీద ఓటేస్తారు, మేము చెప్పక్కర్లేదు, అలా చేసి చూపిస్తారు అభివృద్ధి.
మేము అడగక్కర్లేదు.
అండి
okay, అయితే జై జనసేన.
జై జనసేన, జై పిఠాపురం, జై పవన్ కళ్యాణ్.
జనసేన మందే.
Very good, thank you.
జై హింద్.
జై హింద్.